Hi, welcome to our K R videos. Hi farmers, welcome back our videos. ఇక్కడ బ్రాయిలర్ ఫామ్లలో కానీ అదేవిధంగా లేయర్ ఫామ్లో కానీ ఈ యొక్క గ్రోత్ ప్రమోటర్స్ అనేది వాడేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, కొంతమంది కాల్ చేసి అడుగుతున్నారు వ్యామిగ్రో ఎలా కలపాలి ఎలా కలపాలని. ఈ గ్రోత్ ప్రమోటర్ అనేది మనం యూజ్ చేసే ముందు ఫస్ట్గా ఈ విధంగా మాత్రం ఇలాంటి మిస్టేక్స్ మాత్రం చేయొద్దండి. అది ఫస్ట్ మనం ఈ వ్యామిగ్రో యాడ్ చేసేసుకొని తర్వాత వ్యామిగ్రోలో శానిటైజర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యాడ్ చేయకండి. మీ యొక్క వాటర్లో ఫర్ ఎగ్జాంపుల్ వచ్చినప్పుడు చిక్స్ వచ్చినప్పుడు రెండో రోజు నుంచి ఆరో రోజు వరకు మనం వెయ్యి పిల్లలకు హండ్రెడ్ ఎంఎల్ ప్రకారము ఈ యొక్క వ్యామిగ్రో అనేది యూజ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అది ఏ విధంగా యూజ్ చేస్తారంటే, ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ థౌజండ్ చిక్స్ ఉన్నాయనుకోండి, ఫైవ్ థౌజండ్కి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఈ యొక్క వ్యామిగ్రోన్ అనేది ఈ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ థౌజండ్ చిక్స్కి తాగేటువంటి ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో ఫస్ట్ వ్యామిగ్రో మిక్స్ చేసే ముందు శానిటైజర్ని అనేది వేసుకోవాలి. ఆరు శానిటైజర్ టాబ్లెట్ are sanitiser అనేది వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఏమవుతుందంటే ఈ వాటర్ యొక్క పిహెచ్ అనేది ఒక లెవెల్కి తీసుకొస్తుంది అన్నట్టు. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత శానిటైజర్ యాడ్ చేసినాక మనం వ్యామిగ్రో అనేది యాడ్ చేసుకోవాలి. అంతేగాని శానిటైజర్ని ఈ విధంగా వ్యామిగ్రోలో మిక్స్ చేయకండి. సో ఈ విధంగా మనం వ్యామిగ్రోని ఇచ్చిన తర్వాత చిక్స్ అనేది ఎలా ఉంటుందంటే, మీరు ఈ యొక్క హండ్రెడ్ ఎంఎల్ వెయ్యి పిల్లల ప్రకారం ఇవ్వడం వల్ల కంప్లీట్గా కం రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు ఒకవేళ మధ్యలో వ్యాక్సిన్ షెడ్యూల్ ఏమన్నా ఉంటే ఆ రోజు ఇచ్చేటువంటి మెడికేషన్ని నెక్స్ట్ డేకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఫర్దర్గా ఈ యొక్క వ్యామిగ్రో వాడిన తర్వాత ఈ విధంగా చిక్స్ అనేది ఉంటుంది. మీకు టెన్త్ డే రోజు త్రీ థర్టీ నుంచి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది కంపల్సరీ ఉంటుంది, అది ఈ వెదర్లో. సో కాబట్టి వ్యామిగ్రో అనేది ఈ విధంగా ఇచ్చండి. నెక్స్ట్ వైరల్, ఈ యొక్క వర్షాలకు వచ్చేటువంటి వైరల్ డిసీజెస్ అనేది మనకు రొంప కానీ, నెక్స్ట్ అదేవిధంగా వర్షపు వాటర్ వచ్చేటప్పుడు వర్షం పడినప్పుడు మనం కట్టన్ మేనేజ్మెంట్ ప్రాపర్గా చేసుకోకపోవడం వల్ల ఈ యొక్క లిటర్ అనేది తడిసిపోయి దానివల్ల సిఆర్డి రావడం, లేకపోతే అమోనియా అనేది ప్రొడ్యూస్ కావడం ప్రొడ్యూస్ కావడము, దానివల్ల నెక్రోటిస్ ప్రాబ్లం అనేది రావడము, నెక్స్ట్ అదేవిధంగా రొంప అనేది స్టార్ట్ అవుతుంది. అలాంటి రాకుండా, అలాంటి డిసీజెస్ రాకుండా, అదేవిధంగా హెడ్ స్వెల్లింగ్స్ అనేది రాకుండా మనం బయోసెక్యూరిటీ పర్పస్ కోసం ఈ విధంగా two point five M L per litre water ప్రకారం విరోసిన్ని మిక్స్ చేసేసి మీరు షెడ్లో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
ఈ ఫార్మరు వ్యామిగ్రో అదేవిధంగా వచ్చేసి ఈ విరోసిడ్ అనేది ఈ వర్షాకాలం అని చెప్పేసి డైలీ స్ప్రే చేస్తుండేవాడు. ఈ విధంగా స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ ఒక ప్రాపర్ మేనేజ్మెంట్ అనేది చేసుకున్నాడు. నెక్స్ట్ మెడికేషన్ మేనేజ్మెంట్ కూడా ప్రాపర్గా చేసుకున్నాడు. కొంతమంది ఫార్మర్స్ అడుగుతున్నారు, ఈ వ్యామిగ్రో వాడడం వల్ల మనకు రిజల్ట్ ఉంటుందా అని చెప్పేసి డౌట్ఫుల్గా వాడుతున్నారు, అడుగుతున్నారు. ఇది వ్యామిగ్రో వాడడం వల్ల అంత కాస్ట్ పెట్టి మనం మెడిసిన్ తీసుకొని వాడడం వల్ల రిజల్ట్ ఉంటుందా బ్రదర్ అని చాలామంది అడిగారు. సో వాళ్ళ కోసం ఎస్పెషల్గా ఏం చెప్తున్నా అంటే, ఈ వ్యామిగ్రో అనేది ప్రోటోకాల్ ప్రకారము చిక్స్ స్టేజ్లో చిక్స్ స్టేజ్లో ఫైవ్ డేస్ ఇవ్వండి. నెక్స్ట్ అదేవిధంగా ఫినిషర్ స్టార్ట్ అయిన తర్వాత ఫైవ్ డేస్ ఇవ్వండి, కంపల్సరీ అది రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. సో ఈ వ్యామిగ్రో అండ్ ఈ యొక్క విరోసిడ్ అనేది వాడిన తర్వాత మీకు ఆ ఫార్మర్ అదేవిధంగా కెనోటెక్స్ కూడా యూజ్ చేశాడు. ఈ మెడిసిన్స్ వాడిన తర్వాత ఫార్మర్ నుంచి తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్, జెన్యున్ ఫీడ్బ్యాక్ అనేది మీకోసం అప్లోడ్ చేస్తున్నాను ఫార్మర్స్.
అసలు వ్యామిగ్రో అదే ఇది ఇది వ్యామిగ్రో నాలుగు రోజులు వాడాం సార్, ఐదు రోజులు. అది టప్ప టప్ప ఇంకా ఫస్ట్ ఫైవ్ డేస్లో వాడలేదు కదా అని చెప్పి ట్వంటీ సిక్స్త్ డే నుంచి ఇచ్చేసానండి.
ఉమ్, ఉమ్.
ఈ ఐదు రోజుల్లో బాగా పెరిగినాయి సార్.
ఓకే అండి, మంచిగా అనిపిస్తుందా? ఎట్లా అనిపిస్తుంది? మంచి గ్రోత్ అనిపిస్తుందండి? చేంజెస్ అనిపిస్తుంది.
అవునండి సార్.
కెనోటెక్స్ కెనోటెక్స్
అది సార్ కెనో కెనోటెక్స్ కూడా వాడటం వల్ల అంటే మనకి చేంజ్ అంటే నాకు తెలియలేదు, అలా వాడక ముందు చూడలేదు కదా, ఇప్పుడే స్టార్ట్ చేశానండి.
ఓకే అండి, ఓకే.
ఇందాక ఒక ఐదు రోజులు ఇచ్చానండి, ఫోర్ డేస్.
ఉమ్,
ఇంకా మామూలుగా ఈ బ్యాక్టీరియా లోడ్ ఒకటే ఎక్కువైంది, అదే మీరు అన్నారు కదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదండి. కానీ పిల్లలు బాగున్నాయి సార్.
ఆ,
అసలు నిన్న మొన్న మీ అది ఇది వాడిన కానీ బాగున్నాయండి వారం పది రోజుల నుంచి.
ఓకే.
వచ్చిన ఫస్ట్ డే నుంచి నలభై రోజుల వరకు మీ మెడిసినే, ఇంకా బయట వాళ్ళది ఏమీ లేదు.
ఓకే అండి.
అందుకనండి.
మెడిసిన్స్ వేయడం వల్ల మంచి వెయిట్ వచ్చింది.
అవునండి అవునండి.
కానీ ఇప్పుడు మనకు థర్టీ ఎయిట్ డేస్కి టూ పాయింట్ వన్ ఉంది, ఎఫ్సిఆర్ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ వన్ ఉందండి. చాలా బాగుంది, మంచి ఎఫ్సిఆర్ ఉంది, మంచి బాడీ వెయిట్ ఉందండి.
అవునండి.
Thank you అండి, అట్లనే మెయింటైన్ చేయండి. బాగున్నాయి బర్డ్స్ కూడా నీట్గా ఉన్నాయి. మొత్తం మోర్టాలిటీ పర్సంటేజ్ కూడా తక్కువ ఉంది కదండి.
అవునండి. మామూలుగా యాభై పిల్లలే చనిపోయాయండి. అవి కూడా బాగా యంగ్ చిక్స్ వచ్చినాయండి, బాగా బుడ్డ పిల్లలు ఉంటాయి చూడండి అవి.
ఓకే అండి, ఓకే.
అదండి.
ఓకే అండి. సో మొత్తం ఒక యూనిఫామ్లో ఉండి మంచి వెయిట్ అయితే వచ్చింది.
మోర్టాలిటీ పర్లేదు కానీ ఇంకా తగ్గాలండి.
ఇది ఎంత ఉన్నాయండి మొత్తం? ఎన్ని ఉన్నాయి మోర్టాలిటీ?
మోర్టాలిటీ ముప్పైనో యాభై చనిపోయాయండి ఫస్ట్ నుంచి ఇప్పటికి.
మంచిది ఉందండి, తక్కువ మోర్టాలిటీ, తక్కువ పర్సంటేజ్ మోర్టాలిటీ.
అదండి. అవునండి.
బాగున్నాయండి బర్డ్స్ కూడా చాలా బాగున్నాయి.
అదే sir.
Okay okay, thank you అండి.
అదే విరోసిడ్ కొడటం వల్ల ప్లస్ డైలీ స్ప్రే చేస్తున్నా కదండి. కెనటెక్స్ ఏమో బ్యాచ్కి మూడు సార్లు ఇస్తున్నాను అండి.
వ్యామిగ్రోము రెండు సార్లు ఇస్తాం సార్.
ఉమ్, ఉమ్.
ఇంకా ఏ వాడుతున్నాను. మయానము వెల్ప్లెక్స్ బిహెచ్ ఏమన్నా ఉంటే వెల్ప్లెక్స్ మెయిన్ వెల్ప్లెక్స్ బిహెచ్ ఈ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుందండి మెయిన్.
అదే ఏమన్నా ఉంటే ఆ.
అదే ట్వంటీ ఫైవ్ డేస్ లోపల ఒకసారి రెండు రోజులు ఇస్తుంటే ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ పోతుందండి.
ఓకే అండి. ఓకే. ఉమ్.
అదండి. మొన్న మీకు ఫోన్ చేయండి చూడండి, గ్రీన్ కలర్ వేస్తుంది అన్నాను.
అవును అవును. ఉమ్.
అప్పుడు రెండు రోజులు ఇమ్మన్నారు. రెండు రోజులు అయిన కాడి నుంచి ఇంకా కోడి నిలబడిపోయిందండి.
ఉమ్. ఓకే, హెల్తీగా ఉన్నాయి ఇప్పుడు.
ఆ రెండు ఆ రెండు రోజుల్లోనే రోజుకు రెండు రెండు చనిపోయినాయండి.
ఓకే అండి.
ఇంకా భయం వేసి మీ ఫోటో పెడితే అది వాడాక అసలు అప్పటి నుంచి పది రోజులు అవుతుంది కానీ అసలు ఒక్క మోర్టాలిటీ కూడా లేదండి.
ఓకే అండి. ఉమ్. ఉమ్.
అది సార్.
మంచి థర్టీ ఎయిట్ డేస్ మంచి వెయిట్ తీసుకొచ్చారండి, బాగుంది, చాలా బాగుంది.
ఓకే.
ఉమ్.
ఎలా ఒకప్పుడు అసలు చాలా మేము సొంతంగా చేసుకోవాలన్నా లాస్ట్లో నడిచేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వంద రెండు వందలు అలా చనిపోయేదండి లాస్ట్కి వచ్చేటప్పుడు.
అంతా ముందుకు. ఉమ్.
ఇదండి థర్టీ ఫైవ్ థర్టీ డేస్ నుంచి ఫార్టీ డేస్ మధ్యలోనే వంద రెండు వందలు చనిపోయాయండి.
ఉమ్, ఉమ్.
పిల్లల్లో ఒక యాభై అరవై వంద అలా చనిపోయాయండి ఒక ఫస్ట్ పది రోజుల్లోనే.
ఉమ్.
అంటే మెడిసిన్స్ అవి ఇవి కరెక్ట్గా వాడకండి,
ఓకే అండి. అదే ఉమ్. అప్పుడు అడ్వైస్ చేసే వాళ్ళు ఎవరు లేరు, మెడిసిన్స్ కూడా ప్రాపర్ ఇచ్చేవాళ్ళు.
అడ్వైస్ చేసేవాళ్ళు లేరు.
ఉమ్.
అప్పుడు మిమ్మల్ని ఎలా కలిసానంటే ముందర ఎన్ని మందులు వాడినా ఇరవై ఐదో రోజునో ఇరవై ఆరునో ఫస్ట్ బ్యాచ్లో గురక తగ్గలేదండి.
ఉమ్.
అప్పుడు మీది మీ యూట్యూబ్లో చూసి మీకు కాల్ చేస్తే అప్పుడు మీరు వేరే సైడ్ స్ప్రే చేయమన్నారు.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఫస్ట్ వేరే సైడ్ అది వ్యామిగ్రోను కినోటెక్స్ పంపించారు ఫస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవి వాడుకోండి బాగుంటుందని. అప్పుడు అసలు గురక్కే అది లెబ్రిసిన్ వాడానండి, వీసిప్రోల్ వాడాను, ఏం వాడినా తగ్గలేదు అప్పుడు.
ఓకే అండి. ఉమ్.
మీ విరాసెడ్ ఒక నాలుగు రోజులు ఐదు రోజులు హండ్రెడ్ ఎంఎల్ ప్రకారం ఒక పంపు కొట్టమన్నారు, అంతే దెబ్బకి తగ్గిపోయిందండి.
ఉమ్, ఉమ్.
అప్పటి నుంచి నాకు మీ మెడిసిన్ మీద నమ్మకం కుదిరింది.
ఓకే అండి, thank you. Um, um.
అంటే ఇంకా రెండో బ్యాచ్ నుంచి మీయే వాడుతున్నా, ఎక్సలెంట్గా వస్తుందండి.
ఉమ్, ఉమ్.
మొన్న వేసవికాలంలో అయితే ఎఫ్సిఆర్ వచ్చి వన్ పాయింట్ ఫైవ్లో వచ్చినాయండి.
ఓకే అండి. ఉమ్.
అప్పుడు బాగా ఎండలండి, బాగా ఎండలు, మేతలు కూడా తినక
ఉమ్. ఉమ్.
అదండి.
అదే కానీ ఇప్పుడు కూడా మంచిగా వచ్చింది, అట్లనే కంటిన్యూ చేయండి.
అదే. Okay sir.